అండి, నేను సుధారాణి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను జొన్న రొట్టెలు తయారీ విధానం చేసి చూపిస్తాను, చూడండి. ఇది జొన్న రొట్టె జొన్న పిండి అనమాట. ఇదో ఒక ప్యాకింగ్ తీసుకున్నాను, పచ్చ జొన్నల పిండి. ఇది ఓపెన్ చేసిన ప్యాకెట్లో ఇది ఒక గ్లాసు పిండి తీసుకోవాలి. ఒక గ్లాస్ పిండికి ఒక గ్లాసు వాటర్ తీసుకోవాలి. అదే గ్లాస్ తోటి వాటర్ పోసుకొని స్టవ్ ఆన్ చేసుకొని నీళ్లు మరిగించుకుందాం. దానిలో సాల్ట్ ఒక స్పూన్ వేద్దాం. నీళ్ళు మరిగిన తర్వాత దీనిలో పిండి వేసి కలుపుకుందాం. నీళ్ళు బాగా మరిగినాయి. గ్లాస్ వాటర్ పోసాము కదా గ్లాస్ పిండికి, దీన్ని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేద్దాం. కలుపుకొని బాగా కలిపేసి మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేద్దాం. పిండిని బాగా ఇలా స్మూత్గా కలుపుకొని ఒక 4 ఉండలు అవుతాయి అన్నమాట, పెద్ద పెద్ద ఈ సైజు. చక్కగా ఇట్లా వేసి తడతా ఉంటే పెద్ద పెద్దగా అవుతాయి. పిండి వేసి అటువైపు ఇటువైపు రెండు వైపులా ఇట్లా తడతా ఉంటే పెద్ద పెద్ద రౌండ్ వస్తుంది. నేను ఇలా చేత్తోనే రౌండ్ తట్టాను అన్నమాట. దీన్ని పక్కన పెట్టి నెక్స్ట్ దీన్ని కూడా అలానే చేద్దాం. చపాతీ పీటేసి దాని మీద కొంచెం పిండి వేసుకొని ఇలా పెట్టి కొంచెం కొంచెంగా అలా నెట్టుతూ రావాలి. ఇలా అంటుంటే పెద్ద సైజు వస్తుంది అన్నమాట. పిండి వేసి అటోళ్ళు ఇంతకుముందు పెద్దవాళ్ళు బాగా చేసేవాళ్ళు అన్నమాట. ఈ జొన్న రొట్టెలు నాటుకోడి పులుసు, చేపల పులుసు చాలా బాగుంటుంది. ఇలా జొన్న రొట్టెలు చేస్తే ఎముక పుష్టి బాగుంటుంది అనమాట, బాగా బలంగా ఉంటారు. వారానికి ఒకసారైనా ట్రై చేయండి. రోజు జాబులు పోసే వాళ్ళకి ఖాళీ ఉండదు కాబట్టి చక్కగా ఇలాంటి ఫుడ్ తింటే ఆరోగ్యంగా ఉంటారు, హెల్తీ. చేసిన రొట్టె కాలుద్దాం. జొన్న రొట్టెని ఈ విధంగా చేసుకొని తీసుకొని చక్కగా పెనం మీద కాల్చుకుందాము. వేడెక్కింది. స్టవ్ ఆయిల్లో పెట్టుకొని జొన్న రొట్టెని నీట్గా కాల్చుకుందాము రెండో వైపులా. జొన్న రొట్టె అంటే పిండి వేడి నీళ్ళు ఎసురులో పోసిన తర్వాత ఓ పావు గంట ఆగి చేసుకుంటే నీట్గా వస్తుంది అనమాట. బాగా జిగురు వచ్చి ఎంత కలిపితే అంత నాణ్యంగా రొట్టె విరిగిపోకుండా నీట్గా వస్తుంది. ఇది మాత్రం తప్పనిసరిగా గుర్తుపెట్టుకోండి. కొంచెం ఒక గిన్నెలో వాటర్ పోసుకొని కాటన్ క్లాత్తో కొంచెం ఇలా అద్దుతూ ఉండాలి. మనకి నీట్గా కాలుద్ది అనమాట. ఒక సైడు కాలిన తర్వాత రెండో సైడ్ తిప్పుకుందాం. ఆయిల్ వేయకుండానే కాల్చుకోవాలి. రొట్టె కాలింది, తీద్దాం. ఇంకా రెండు వైపులా ఇలానే కాల్చుకోవాలన్నమాట. ఈ రొట్టె కూడా అలానే కాలుద్దాం.
సేమ్ ఈ రొట్టె కూడా ఇలానే కాలుద్దాము. ఒక గ్లాస్ పిండికి 4 రొట్టెలు వచ్చాయన్నమాట. కొంచెం వాటర్ ఇలా తడి తడిగా అద్దుకుంటూ మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి జొన్న రొట్టెలు. ఇదొక పద్ధతి, ఇంకో పద్ధతిలో ఇంకొక కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఎలా చేసినా జొన్న రొట్టెలు హెల్దీ. ఇట్లా వాటరు కాటన్ క్లాత్తో అద్దుతూ ఉండాలి. చూసారా, రెండో రొట్టె కూడా చక్కగా కాలి బాగా వచ్చిందో. జొన్న రొట్టెలు తయారీ విధానం అయిపోయింది. చక్కగా ఇలా ఉంచుకొని ఇది ఎండు చేపల పులుసులో తింటుంటే సూపర్గా ఉంటుంది అన్నమాట. చాలా చాలా బాగుంది. ఇంకెందుకు ఆలస్యం, మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జొన్న రొట్టెలు. Thank you.